సినీ నటి పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణూ దేశాయ్ శాపనార్థాలు పెట్టారు. తనను, తన పిల్లలు ఆద్య, అకీరా నందన్లను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో చేస్తున్న కామెంట్స్, ట్రోల్స్, మీమ్స్ పై ఆమె మండిపడ్డారు. ఇలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని ఆమె శాపనార్థాలు పెట్టారు. అయినప్పటికీ వ్యంగ్యమైన పోస్టులు ఇంకానే పెడుతూనే ఉన్నారు. ఇటీవలే భార్య అన్నా లెజినోవాతో, అకీరా నందన్, ఆద్యలతో కలిసి పవన్ కళ్యాణ్ ఫోటో దిగారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో కాస్త వైరల్ అయింది. పైగా ఈ ఫోటో ఎంత చూసేందుకు చూడముచ్చటగా ఉంది. ఇప్పుడు సదరు ఫోటోపై కొందరు సోషల్ మీడియాలో మీమ్స్ వేశారు. ఇలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని రేణూ దేశాయ్ మండిపడ్డారు. మనుషులు ఇంత దారుణంగా తయారవడం సిగ్గుచేటు అంటూ ఇన్స్టాగ్రామ్లో రేణూ దేశాయ్ పోస్ట్ పెట్టారు. తన గురించి ఇష్టం వచ్చినట్లుగా రాసిన కామెంట్స్, మీమ్స్ చూసి తన కూతురు ఆద్య తీవ్రంగా ఏడ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. నేను వారి ఫోటోలను ఎలా క్రాప్ చేస్తానో, ఎలా పోస్ట్ చేస్తానో అంటూ మీమ్స్ చేసిన వారందరికీ కూడా ఒక కుటుంబం ఉంటుందని గుర్తు చేసుకోండి. ఆద్య నన్ను ఎగతాళి చేయడాన్ని చూసి తీవ్రంగా ఏడిచింది. సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల కుటుంబాలను ఎగతాళి చేసే వారంతా ఒక్కసారి మీ ఇళ్లలోని తల్లులు, అక్క చెల్లెళ్లను గుర్తుంచుకోవాలని చెప్పుకొచ్చింది. మాపై అభ్యంతరకరమైన మీమ్స్, జోక్స్ చేస్తున్న వారికి ఈ తల్లి శాపం తగులుతుంది. నా బిడ్డ ఈ రోజు అనుభవిస్తున్న బాధ, కార్చిన కన్నీరుతో మీకు చెడు కర్మ ఖచ్చితంగా తగులుతుంది, గుర్తుంచుకోండి. పొలెనా, మార్క్ కూడా ఈ మీమ్స్, కఠినమైన కామెంట్లతో ప్రభావితులవుతారు. మీమ్ పేజ్ అడ్మిన్లను ఈ తల్లి శాపం తగులుతుంది. నేను దీన్ని పోస్ట్ చేసే ముందు వంద సార్లు ఆలోచించాను. కానీ నా కూతురు అనుభవించిన బాధను వ్యక్తం చేసినందుకు చెప్పాల్సి వచ్చిందని రేణూ దేశాయ్ తన ఇన్స్టా పోస్ట్లో పేర్కొన్నారు.